మేము హైదరాబాద్ వెళ్తున్నాం పని ఉందని. అయితే ఏంటంటే పిల్లలకి సెలవు కదా, సెలవు గురించి ఏంటంటే పిల్లల్ని తీసుకొని కూడా వెళ్తున్నాము. కుదిరితే మళ్ళీ ఏదన్నా ప్లేసులు చూడొచ్చు కదా అన్నట్లుగా. అయితే ఏంటి అంటే ఇక్కడ నేను పులిహోర కలుపుతున్నాను. మేము మార్నింగ్ 10:30 11 ఆ టైంకి టికెట్స్ అయితే బుక్ చేసాము. సాయంత్రం అయిపోతుంది కదా, చాలా దూరం కదా, సాయంత్రం 7 అలా అవుతుంది కదా దిగేసరికి. అందుకని ఏంటంటే మధ్యాహ్నం తినడానికి ఏంటంటే నేను పులిహోర కలిపాను. అలాగేంటంటే అన్నం పప్పు కూడా చేశాను. లేదంటే మళ్ళీ ఆ ట్రైన్లో బాగోదు కదా ఫుడ్, నలుగురికి తినాలంటే మళ్ళీ ఇంక ఎక్కువైపోతుంది. అలాగే ఏంటంటే ఆ ట్రైన్లో అంత బాగుండదు అని ఇంకా అలాగే ఏంటంటే నేను బాక్స్లో అయితే పెట్టేశాను. ఇంకా ట్రైన్లో తినేయచ్చు అన్నట్లుగా పులిహోర చేసేసి పప్పు అన్నం అయితే వండేసాను. ఇంకా ఫైనల్గా అయితే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయాము. ఒక 10 నిమిషాల ముందు అయితే వెళ్ళిపోయాము. చూసారు కదా మా ఊరు రైల్వే స్టేషన్ ఇది. ఇంకా అలాగే ఏంటంటే సెలవులు కదా పిల్లలకి, కుదిరితే చూడొచ్చు, ఎక్కువగా కాదు, ఒక కుదిరితే ఒక 2-3 ప్లేసులు చూడొచ్చు అన్నట్లుగా ఒక 2 రోజులు మాత్రమే. ఇంకా ఫైనల్ అయితే ట్రైన్లో అయితే ఎక్కేసాము. వేసవికాలం కదా, అసలు ఫుల్ అంటే ఫుల్ వేడిగా ఉంది. బయట నుంచి కూడా అసలు వేడిగా అయితే గాలి వస్తుంది. ఈ ఎండాకాలం అసలు అక్కడ ఎలా తిరగాలో ఏంటని భయం వేసింది నాకైతే. అయితే ఏంటంటే ఆ ట్రైన్లో టైంపాస్ అవ్వట్లేదు, ఎంతవరకు అని ఫోన్ చూస్తాము. అలా ఫోన్ చూస్తూ ఉండి ఏంటంటే కనకాంబరాలు అమ్మడానికి వచ్చాయి. కవర్ వచ్చేసరికి 3 కవర్లు వచ్చేసరికి 20 రూపాయలు తీసుకున్నారు. చూసారు కదా 20 రూపాయల పూలు. నేను ఇంకా దారం కూడా ఆవిడే ఇచ్చింది. ఇంకా అవి కట్టుకుంటా కూర్చున్నాను. ఇంకా టైంపాస్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక గంటన్నర అట్లా పట్టేసింది అవి నిదానంగా కట్టుకునేసరికి. చిన్న చిన్న పూలు కదా కనకాంబరాలు. చూసారు కదా 2 మూరలు అయితే 20 రూపాయలు. మాకు ఏలూరులో వచ్చేసరికి ఇంకా ఎక్కువ రేట్లే ఉంటాయి అవి. 20 రూపాయలకి అయితే పర్లేదు అనిపించింది. దారం పూలు కూడా ఇచ్చేసింది ఆవిడ. 20 రూపాయలు అయితే తీసుకుంది. ఇంకా అలాగా కట్టుకుంటూ కూర్చున్నాను. ఇంకా ఈ ఫైనల్గా దగ్గరికి వచ్చే ముందు అయితే ఇంకా నాకు కట్టడం అయిపోయింది. అయితే ఏంటి అంటే హైదరాబాద్ దగ్గరకు వచ్చే టైంలో ఏంటంటే వర్షం పడుతుంది. అమ్మి ఇంకా చల్లగా ఉంటుంది అనిపించింది నాకైతే. చూస్తారు కదా బయట చేయి తడిచింది చూస్తారు కదా, అప్పుడే వర్షం పడుతుంది. ఆల్రెడీ మేము వెళ్ళేసరికి అయితే ఇంకా అక్కడ ఫుల్ వర్షం కూడా పడిపోయి ఉంది. అవి వెళ్తూ వెళ్తూ వర్షాన్ని అయితే తీసుకెళ్ళిపోయాను నేనైతే. అలాగా చల్లగా ఉంది దిగేసరికి. ఎందుకంటే అసలు వేసవికాలం సిటీలో ఇంకెలా ఉంటుందో తెలుసు కదా, ఫుల్ ట్రాఫిక్, దుమ్ము ధూళి. అయితే ఏంటంటే వెళ్ళడం వెళ్ళడం ఏంటంటే మాకు ఫుల్ జర్నీ చేస్తున్నాం కదా, రూమ్ అయితే తీసుకున్నాము.
ఇంకా మేము ట్రైన్ దిగిన దగ్గరలో వచ్చేసరికి రూమ్ తీసుకున్నాము. చాలా రూమ్స్ అయితే ఉన్నాయి. అయితే ఏంటంటే ఏసీ రూమ్లని ఇవన్నీ వర్షం పడింది కదా, ఇంక ఏసీ రూమ్లు అయితే ఏం తీసుకోలేదు. నార్మల్ రూమ్ ఒక 700 రూమ్ అయితే తీసుకున్నాము. బాగానే ఉంది రూమ్ అయితే, ఫ్యామిలీకి మా నలుగురికి అయితే చక్కగా సరిపోయింది. బాత్రూమ్ కూడా చక్కగా నీట్గా ఉంది. ఇంకా రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఉన్నాము. అయితే ఏంటంటే ఏడే కదా అయ్యింది, కుదిరితే ట్యాంక్ బండ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్దామని అయితే బయలుదేరి అయితే వెళ్ళాము. అయితే ఏంటంటే మాకు వెళ్ళిన తర్వాత తెలిసింది వర్షం వల్ల ఏంటంటే అది మూసేశారని. చూసారు కదా, అలాగే హుస్సేన్ సాగర్కి దగ్గరలోనే తీసుకున్నాము. అయితే ఏంటంటే ఇంకా అలాగా వర్షం పడడం వల్ల ఏంటంటే మూసేశారు. ఇంకా అందుకని మళ్ళీ భోజనం అది తెచ్చేసుకొని ఇంకా మళ్ళీ రూమ్కి అయితే వచ్చాము. చూసారు కదా, హుస్సేన్ సాగర్ దగ్గరలో ఇది ఉంటుంది కదా దీపం అయితే. ఇదిగోండి రూమ్కి అయితే వచ్చాము. రూమ్ కూడా చక్కగా నీట్గా చాలా బాగుంది. 700 కంటే పర్లేదు అనిపించింది. రూమ్ కూడా బాగానే ఉంది. ఒక నైట్కి వచ్చేసరికి అంటే మళ్ళీ ఈరోజు నైట్ తీసుకున్నామంటే రేపు నైట్ 7 గంటల వరకు అయితే రూము పర్మిషన్ ఉంటుంది. అలాగైతే మాకు ఒక రోజు అలా తీసుకున్నాము. ఇంకా అలాగా రూమ్లో మళ్ళీ వచ్చాము. భోజనం అది తీసుకొని అయితే మళ్ళీ రూమ్కి అయితే వచ్చేసాము. రూమ్కి వచ్చి మళ్ళీ ఇంకా ఆ ట్రైన్లో కూర్చొని కూర్చొని ఇంకా చిరాకు వస్తుంది. ఇంకా నైట్ ఇంకా అలాగా పడుకొని పోయి ఇంకా మళ్ళీ మార్నింగ్ అయితే బయలుదేరాము. మాకు పని ఉందని చెప్పాను కదా, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. వెళ్ళేదారిలో ఏంటంటే మా వాడైతే మెట్రో ట్రైన్ ఎక్కుదామని అయితే గోల గోల చేసేస్తున్నాడు, మెట్రో ఎక్కుదాము మెట్రో ఎక్కుదాము అని. ఇంకా సర్లే మేము వెళ్ళేది కూడా అటే కదా అని ఇంకా మెట్రో టికెట్స్ అయితే తీసుకొని ఇంకా ఫైనల్గా అయితే మెట్రో అయితే ఎక్కుతున్నాము. నేనైతే ఇది ఫస్ట్ టైం అండి, నేను మా పిల్లలు కూడా ఫస్ట్ టైం. మా హస్బెండ్ అయితే ఇంతకుముందు వెళ్ళారు, కానీ మేము ముగ్గురం అయితే ఇదే ఫస్ట్ టైము. చూసారు కదా, ఇక్కడ టికెట్ కౌంటర్ దగ్గర ఎక్కడైతే వీడియోస్ తీయకూడదని చెప్పారు. తర్వాత నేను తీసేసిన అంతా అయిపోయిన తర్వాత తీయకూడదని చెప్పారు. ఇక్కడైతే చెక్కింగ్ చేస్తున్నారు. టికెట్ ఇలా పెడితే ఏంటంటే మనకి ఇలా డోర్ అయితే ఓపెన్ అవుతుందంట. నేను ఫస్ట్ పెట్టినప్పుడు అయితే ఓపెన్ అవ్వలేదు, ఎందుకంటే అది ఆల్రెడీ మా చిన్నోడు పెట్టేసి ఇవతలకు వచ్చేసాడు. ఏంటి ఓపెన్ అవ్వట్లేదు అనుకున్నాను. అదిగోండి వాడు చెప్తున్నాడు నేను ఆల్రెడీ పెట్టేసి వచ్చాను కదా అని. తర్వాత మళ్ళీ నా టికెట్ ఇచ్చాడు. నా టికెట్ ఇస్తే మళ్ళీ నేను ఆ టికెట్ పెట్టేసి స్కాన్ చేసేసి మళ్ళీ నేను ఇవతలకి వచ్చాను. ఫైనల్ ఏంటంటే మెట్రో స్టేషన్కి అయితే పైకైతే వస్తాము. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఏముంది, నాకైతే పెద్ద ఏం అనిపించలేదు, నార్మల్గానే ఉంది. కూర్చోడానికి పెద్దగా ప్లేస్లు అయితే లేవు, చాలామంది పాపం నుంచునే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇది లోకలే కాబట్టి పర్లేదు. మేము ఎక్కిన ఒక పావు గంటకి అట్లా అయితే దిగేసాము. చాలామంది నుంచొని అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు చిన్నపిల్లలతోటి.
ఇంకా ఫైనల్గా అయితే ఎక్కి దిగడం కూడా అయిపోయింది. మళ్ళీ టికెట్ ఉంటుంది కదా, మళ్ళీ స్కాన్ చేసేది ఏంటంటే యువతలకైతే వస్తాము. మాకు పని అని చెప్పాం కదా, మేము సాటర్డే వెళ్ళాము. అదే శుక్రవారం అయితే వెళ్ళాము. ఫస్ట్ శుక్రవారం నైట్ వెళ్ళేసరికి 7 అలా అయిపోయింది. 7 కాడ నుంచి అలా రూమ్లో అయితే ఉన్నాం కదా. మార్నింగ్ మళ్ళీ శనివారం ఏంటంటే మా పని అన్నాం కదా, మా పని అయ్యేసరికి మధ్యాహ్నం 1 గంట అట్లా అయిపోయింది. అక్కడ నుంచి ఏంటి అంటే మళ్ళీ మెట్రో ఎక్కేసి మళ్ళీ యువతలకైతే వచ్చేసి ఇక్కడ పార్క్ ఉంది కదా, హుస్సేన్ సాగర్ దగ్గర పార్క్ ఉంది కదా, ఆ పార్క్ దగ్గరికి అయితే వెళ్ళాము. అక్కడ రీల్స్ చేస్తున్నారు చూసారు కదా కొంతమంది అమ్మాయిలు. అయితే ఏంటంటే ఫస్ట్ ట్యాంక్ బండ్ నిన్న నైట్ వెళ్ళామని చెప్పాం కదా, అప్పుడు ఓపెన్ చేసలేదు. ఇంకా నెక్స్ట్ డే కూడా అంత కరెక్ట్గా మేము మధ్యాహ్నం టైంలో అయితే వెళ్ళాము. అదే 1 గంట అలా అయిపోయింది కదా, ఆ టైంలో అయితే వెళ్ళాము. ఫుల్ ఎండ మామూలుగా లేదు. అదిగోండి ఫైనల్గా బుద్ధుడి విగ్రహం అయితే చూసేసాము. ఇక్కడ చాలా టికెట్స్ అయితే ఉన్నాయండి. అంటే అన్ని రకాల బోట్స్ అయితే వెళ్తాయంట. టికెట్స్ అన్ని రకాల టికెట్స్ అయితే చూపించారు. ఎందుకంటే అక్కడ ఉన్నాయి కదా. స్పీడ్ బోట్ వచ్చేసరికి 500 అట్లాగా రకరకాల బోట్స్ అయితే ఉన్నాయి. ఆ బోటుకు తగ్గట్టే టికెట్లు కూడా ఉన్నాయి. అయితే మేమైతే ఏ బోటు ఎక్కలేదు. ఆ బోట్ ఎక్కితే ఏంటంటే బుద్ధుడి చుట్టూ అలాగా తిప్పుకొని వస్తుందంట. ఎందుకులైనా అయితే మేము ఎక్కలేదు, అలాగా చుట్టూ చూసుకుంటూ అయితే వచ్చాము. అయితే ఈవినింగ్ టైంలో బాగుంటుంది అని అయితే అని చెప్పారు. ఆదివారం రోజున ఈ సాయంత్రం టైంలో బాగుంటుంది అని అయితే చెప్పారు. కానీ మాకు అప్పుడు ఇంకా వెళ్ళడం కుదరదు. అందుకని మేము ఇంకా శనివారం మధ్యాహ్నమే వెళ్ళి ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత భోజనానికి అయితే వెళ్ళిపోయాము. మళ్ళీ భోజనం అది చేసేసిన తర్వాత బిర్లా భవన్కి అయితే వెళ్ళిపోయాము. అక్కడే పైకి ఎక్కుతున్నాము. ఇంకా చూసారు కదా చుట్టూ చక్కగా కొట్లు అయితే ఉన్నాయి. ఈ గుడి వచ్చేసరికి కొండపైన ఉంది. మొత్తం పాలరాతితో కట్టారండి గుడి అయితే. చాలా అంటే చాలా బాగుంది గుడి అయితే. అయితే ఏంటంటే మనకు అలాగ కొంచెం పైకి ఎక్కేసిన తర్వాత దర్శనానికి వెళ్ళే ముందు ఏంటంటే ఫోన్స్ అయితే తీసేసుకుంటున్నారు. ఎక్కడైనా కొన్ని కొన్ని గుళ్ళల్లో ఫేమస్ అయిన టెంపుల్లలో ఫోన్స్ అయితే తీసేసుకుంటారు కదా. ఇంకా అయితే బయట నుంచి అయితే చిన్న క్లిప్ అయితే తీసాను నేను. అందరూ కూడా ఫుల్ ఎండ వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది పడిపోతున్నారు. అందులో సిటీ కాబట్టి ఫుల్ వేడిగా అయితే ఉంటుంది. ఎన్ని వాటర్ తాగినా తాగుతూనే ఉన్నాము. తినేదానికంటే తాగడం ఎక్కువైపోయింది. మాకు ఖర్చు మొత్తం చాలా వరకు వాటర్ బాటిల్స్కి అయిపోయింది. ఇక్కడ ఏంటంటే ఫారినర్స్ ఉన్నారు, వాళ్ళతో అయితే కొంచెం వీడియో అయితే తీసుకున్నాను. చూసారు కదా మొత్తం పాలరాతితోటి చక్క కొండపైన చాలా అంటే చాలా బాగుంది గుడి అయితే. ఆ తర్వాత గుడి దర్శనం అయితే చేసేసుకున్న తర్వాత కింద షాప్ అయితే ఉంది. చూసాక షాప్లో ఏంటంటే చాలా రకాల వస్తువులు అయితే చాలా బాగున్నాయండి. చూసారు కదా కృష్ణుడి బొమ్మలని వెరైటీగా చక్కగా మంచిగా తయారు చేశారు. విగ్రహాలు అయితే చాలా బాగుంటున్నాయి.
అన్ని రకాల విగ్రహాలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇలాగ పాలరాతితో చేసినవి, ఇలాగ వెంకటేశ్వర స్వామి గోపురం చూసారు కదా ఎంత బాగుందో, చక్కగా స్టోన్స్ తోటి మంచిగా అయితే ఉన్నాయి. తర్వాత అక్కడ ఏంటంటే కృష్ణుడి విగ్రహం అయితే ఉంది. అసలు చాలా అంటే చాలా బరువు ఉంది అది విగ్రహం అయితే. అలాగా రకరకాల విగ్రహాలు అయితే ఉన్నాయండి ఇక్కడ. స్టోన్స్ తోటి ఇలాగా మంచిగా అయితే తయారు చేస్తారు విగ్రహాలు అయితే. ఆ షాప్లోనే మళ్ళీ ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత భోజనం అప్పుడు చేసేసాం కదా, మళ్ళీ అక్కడ చూసుకొని పరుగు పరుగు అనుకుండా మళ్ళీ చార్మినార్కి అయితే వస్తాము. కొంచెం చార్మినార్ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంకా సాయంత్రం అయింది కాబట్టి కొంచెం అయితే చల్లబడ్డాము. చూసారు కదా చార్మినార్ దగ్గర అయితే ఈ రకరకాల ఈ ఫ్రూట్స్ ఏదో అయితే అమ్ముతున్నారు. ఆ ఫ్రూట్స్ పేరు ఏంటో చెప్పారు కానీ అయితే నాకు అయితే గుర్తులేదు. ఆ ఫ్రూట్స్ కూడా ఫస్ట్ టైం చూడడం నేను. ఇంకా నేనైతే ఫైనల్లీ అయితే చార్మినార్ అయితే చూస్తాను, ఎప్పటి నుంచో చూడాలని అయితే అనుకుంటున్నా. ఫైనల్గా అయితే ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే వస్తాను. సాయంత్రం అయ్యింది కదా, చాలా బాగా అనిపించింది. ఇంకా నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది అనిపించింది. ఇంకా మరి అంత నైట్ టైం వరకు అయితే ఇంకా కుదరలేదు. చార్మినార్ ఎదురుగా ఏంటి అంటే ఇలాగ ఒక భవన్ అయితే ఉంది. ఇక్కడ ఏంటంటే పక్షులు, ఇదేంటి పావురాలు అంటారు కదండి, పావురాలు అయితే అసలు చాలా అంటే చాలా ఉన్నాయి. చాలా బాగా అనిపించింది వాటిని చూసేసరికి. ఆ పావురాలకు కూడా చాలామంది అయితే జొన్నలు అవి అట్లాగా తీసుకొచ్చి అయితే వేస్తున్నారు. ఇంకా మేమైతే అలాగా చార్మినార్ దగ్గరికి వెళ్ళక ముందు ఇక్కడైతే కూర్చున్నాము. ఇంకా చార్మినార్ లోపలికి అయితే వెళ్ళలేదు. వెళ్ళకముందు ఏంటంటే ఇటు లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ ఏంటంటే చక్కగా అవి తినే టైంలో ఏంటంటే మా చిన్నోడు ఏం చేస్తాడు, బాటిల్తో అలా అన్నాడు. అనేసరికి ఇవన్నీ ఒక్కసారి ఎగిరిపోయాయి పైకి. అలా ఎగిరినప్పుడు ఏంటంటే స్లో మోషన్లో పెట్టేసరికి వీడియో అయితే చాలా బాగా వచ్చింది, చూపిస్తాను. అలాగే అనిపించింది. ఇక్కడ ఏంటంటే చక్కగా ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చి చక్కగా ఇక్కడైతే ఎంజాయ్ చేస్తారనిపించింది. సాయంత్రం టైంలో అయితే బాగుంటుంది. కానీ చార్మినార్ అంటే చార్మినారేనండి. అక్కడ వస్తువులు ఏంటి చాలా బాగా అనిపించింది. చాలా అంటే చాలా బాగున్నాయి వస్తువులు అయితే. ఫ్యాన్సీ ఐటమ్ ఏంటి ఆడపిల్లలకి సంబంధించినవి బట్టలు అలాగా చాలా బాగున్నాయి వస్తువులు అయితే. ఇంకా సాయంత్రం అయిపోయింది కదా, చాలా బాగుంది పీస్ఫుల్గా చక్కగా. ఇంకా చల్లబడేసరికి చక్కటి గాలితోటి బాగా అనిపించింది. ఏదైనా ఇంకా ఇలాగా ఎండాకాలం సిటీలో అనేసరికి ఎక్కడికి వెళ్ళినా సరే సాయంత్రం వెళ్తేనే బాగుంటుంది. కానీ ఏంటంటే మాకు అంత టైం లేదు, 2 రోజులే కాబట్టి. అందుకని ఏంటంటే మాకు ఇంకా వీలుని బట్టి ఇంకా ఎక్కడ కుదిరితే అక్కడికి అయితే వెళ్ళిపోయాము. మధ్యాహ్నం సాయంత్రం అని అయితే ఏం చూడలేదు.
ఇంకా ఫైనల్గా అయితే పొద్దున్నుంచి అలా తిరుగుతూనే ఉన్నాము. ఇంకా చార్మినార్ దగ్గరికి అయితే వస్తాము. చార్మినార్ అయితే లాస్ట్. తర్వాత ఇంకా నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళామనేది కూడా ఇంకో వీడియో అయితే పెడతాను. చార్మినార్ తర్వాత ఏంటంటే మళ్ళీ వేరే ఇంకో గుడికి కూడా వెళ్ళాము. ఆ గుడి కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఏంటంటే చార్మినార్ దగ్గర అయితే అమ్మవారి గుడి అయితే ఉంది. ఇంకా పైకి అయితే ఎక్కుతున్నాం. పైకి ఎక్కేటప్పుడు మామూలుగా లేదు, నాకు కాళ్ళు నొప్పులు, అప్పటికే ఫుల్ కాళ్ళు నొప్పులు. ఎందుకంటే తిరుగుతూనే ఉన్నాం కదా పొద్దున్నుంచి. అలాగా పైకి ఎక్కేసరికి చూసారు కదా, చాలా అంత అదంతా కనిపిస్తుంది. చార్మినార్ ఎదురుగా చీమలాగైతే కనిపిస్తున్నారు. అందరూ షాపింగ్లు చేస్తారు కదా. ఇంకా అప్పుడప్పుడే ఇప్పుడు లైట్స్ అయితే వేస్తున్నారు. ఇంకా లైట్స్ వేస్తే కానీ ఇంకా అక్కడ చాలా బాగుంటుంది చూడడానికి చార్మినార్ దగ్గర. ఇంకా చార్మినార్ దగ్గర చూసేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఇంకా మార్నింగ్ మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయి భోజనం అది చేసేసి మళ్ళీ ఫుల్ రెస్ట్ తీసేసుకొని మళ్ళీ మార్నింగ్ అయితే బయలుదేరిపోయాము. మార్నింగ్ ఏంటంటే మేము గోల్కొండ కోటకు వెళ్దామని అయితే బయలుదేరాము. అయితే ఏంటంటే నేను గోల్కొండ కోట అనేది ఇంకో వీడియోలో అయితే పెడతాను. దానికంటే ముందు ఏంటంటే వేరే గుడి అయితే ఉంది, చిలకలూరి బాలాజీ గుడి అంటండి, బాలాజీ టెంపుల్. ఈ టెంపుల్ కూడా చాలా అంటే చాలా ఫేమస్ అంటండి. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ 11 ప్రదక్షిణాలు అయితే చేసేసి కోరిక తీరిన తర్వాత 108 ప్రదక్షిణాలు అయితే చేస్తారంట. ఇక్కడ ఏంటంటే బస్ దిగంగానే చాలామంది ఇలాగా మా దగ్గర కొనుక్కోండి, మా దగ్గర కొనుక్కోండి అయితే అని వచ్చేస్తున్నారు. ఇందాక అందుకే నవ్వుతున్నాను నేను, తీసుకుంటాను ఒక్క నిమిషం ఆగండి అని చెప్తున్నా. అలాగేంటంటే ఇక్కడ కెమెరాలు కూడా ఏం తీసేసుకోలేదు, గుడి అయితే ఖాళీగా ఉంది. ఇక్కడ బాలాజీ గుడి అనేది కూడా చాలా ఫేమస్ అంటండి. ఇంకా లోపలికైతే అటు సైడ్ కొబ్బరికాయలు కొట్టే ఉంది, ఇంకా కొబ్బరికాయలు కొట్టేసి లోపలికైతే వెళ్ళిపోయాము. అలాగేంటంటే ఏదన్నా కోరిక కోరుకొని ఫస్ట్ 11 ప్రదక్షిణాలు చేస్తారంట. తర్వాత కోరిక తీరిన తర్వాత వచ్చి మళ్ళీ 108 ప్రదక్షిణాలు అయితే చేస్తారంట. ఇక్కడ ఎక్కువగా ఏంటంటే వీసా రావాలని అయితే ఎక్కువ మంది అయితే వస్తారంట. ఇక్కడ వీసా బాలాజీ అని కూడా అని పిలుస్తారంట. మనకి లోపల వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత కొంచెం ఇటు సైడ్ వచ్చిన తర్వాత ఇక్కడ శివాలయం అయితే ఉంది, అదే శివుడు కూడా అయితే ఉంది. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ చూసారు కదా, చక్కగా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. మేమైతే చార్మినార్ దగ్గర అయితే పెద్ద ఎక్కువగా చూడలేదు బ్యాంగిల్స్ అవన్నీ, కానీ అక్కడ అమ్మేవి కూడా ఇక్కడైతే అమ్ముతున్నారు. చాలా బాగున్నాయి ఐటమ్స్ అయితే. ఇక్కడ అట్ల పెనాలని, మూకుళ్ళని, ఇలాగ రోళ్ళని, ఇక్కడికి పక్షులకి సంబంధించినవి కూడా అమ్ముతున్నారు. ఇక్కడ ఏంటంటే ఒక పెళ్లి జరుగుతుంది. చిన్న క్లిప్ అయితే తీసాం చూసి. పెళ్లి కూడా చాలా భలే అంగరంగ వైభవంగా అయితే చేస్తున్నారు. మంచిగా రథాల మీద ఊరేగిస్తూ. ఈ పెళ్ళి చూసారు కదా, పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని వాళ్ళని కూడా ఆశీర్వదించేయండి. ఈ వీడియో.